మనం చూసుకుంటే ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధింపు. రావిపాడు, మనకి పశ్చిమ గోదావరి జిల్లా వెస్ట్ గోదావరిలో రావిపాడులో కొనసాగుతున్న tension, one forty four section విధింపు. అసలు ఏం జరిగింది ఏంటని చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని పెంటపాడు మండలం రావిపాడు గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. గ్రామంలో పోలీసులు నేడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. వివరాల్లోకి వెళితే ఆ గ్రామానికి చెందిన పులివెల నాగేశ్వరరావు ఆర్మీలో మేజర్ సుబేదార్గా పనిచేస్తున్నారు. మరో రెండు నెలల్లో ఆయన ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇల్లు నిర్మించుకునేందుకు స్థలం ఇవ్వాలని ప్రభుత్వానికి ఆయన దరఖాస్తు చేసుకున్నారు. రెండు నెలల క్రితం రాష్ట్ర ప్రభుత్వం నాగేశ్వరరావుకు మూడు సెంట్ల స్థలం కేటాయించి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. దీంతో అక్కడ ఆయన ఇంటి నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం స్లాబ్ వర్క్ కూడా పూర్తయింది. అయితే ఆ గ్రామంలో ఒక వర్గం ప్రజలు ఆయన స్థలంలో అంబేద్కర్ విగ్రహం పెట్టేందుకు ప్రయత్నించారు. దీంతో అడ్డుకున్న సైనిక ఉద్యోగి భార్యపై స్థానికులు మూకుమ్మడి దాడి చేశారు. అధికారులు హెచ్చరించినా కూడా వెనక్కి తగ్గలేదు. సైనిక ఉద్యోగి భార్య విజయలక్ష్మి గాయాలతోనే తన స్థలంలో నిరసన చేపట్టింది. స్థల వివాదాన్ని పరిష్కరించేందుకు వెళ్లిన రెవెన్యూ అధికారులు, పోలీసులపై కూడా స్థానికులు రాళ్ల దాడి అయితే చేశారు. పెంటపాడు ఎస్ఐతో పాటు మరో ముగ్గురు కానిస్టేబుల్కు గాయాలయ్యాయి. దీంతో రావిపాడు గ్రామంలో రాత్రి నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతుంది. పెద్ద ఎత్తున పోలీసులు అక్కడికి చేరుకోవడంతో తాత్కాలికంగా వివాదం సద్దుమణిగింది. ఇదే సమయంలో రావిపాడు గ్రామాన్ని పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అజిత్ నేడు అయితే సందర్శించారు. సిబ్బందికి సూచనలు అయితే చేశారనమాట. ముఖ్యంగా ఈ విధంగా చూసుకుంటే ప్రజెంట్ అయితే ఇదైతే సద్దుమణిగే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఆ ఊరు జనం అంతా కూడా అక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం వారికి అయితే ఆర్మీ ఉద్యోగికి అయితే స్థలం అయితే కేటాయించింది అనమాట. అయితే మొత్తం మీద ఆ కేటాయించిన స్థలం ఆయనకి ఇల్లు కట్టుకునే అవకాశం అయితే ఇచ్చేందుకై వారైతే చూస్తుందన్నమాట ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో గ్రామస్తులు అయితే దాన్ని అయితే ఒప్పుకోకూడదని చెప్పేసి అన్నారు. అందువల్ల పెద్ద గొడవలు అయితే ఆఖరికి పోలీసుల్ని కూడా తరిమి కొట్టే స్టేజ్కి అయితే వచ్చేసారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.